హాయ్ ఫ్రెండ్స్, మా మామ పెళ్ళికి అయితే వెళ్తున్నాం. చాలాసేపు అయింది, గేట్ అయితే పడింది, ఇంకా ఓపెన్ కాలేదు. సో రైలు కోసం ఎదురు చూస్తున్నాం. ఇరవై నిమిషాలు అయితే అయింది ఫ్రెండ్స్. రైలు రాలేదే అనేసి ఫ్రస్ట్రేషన్తో ఐటమ్ అయితే వేసుకున్నాడు ఫ్రెండ్స్ మా మామ. చూస్తున్నారు కదా, జై బాలయ్య, బాలయ్య ఫ్రెండ్స్ ఫ్యాన్స్ మా మామ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా,
బాలయ్య అల్లుడు.
బాలయ్య అల్లుడు అంటున్నాడు. సో ఎంతసేపు అయింది చూస్తున్నారు కదా, చాలాసేపు అవుతుంది.
అల్లుడు అంటే అల్లుడు ఏం మజాకా అన్నట్ల మన బాలయ్య చెప్పినాడు.
అదే మా మామ చెప్తున్నాడు కదా డైలాగ్.
ఆ టెన్షన్ కొద్ది నుంచి మనం మధు చేసుకుంటున్నాము.
ఆ ట్రైన్ ఎప్పుడు వస్తుందో కానీ మా మామ ఐటమ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్ వేసుకొని వేసుకొని.
ఇంకా ఒకటి ఆ టెన్షన్లో మళ్ళీ మీ ట్రైన్ది ఒకటి గేట్ పడినది సారు. దంది చూడ.
ట్రైన్ అయితే మధ్యలోనే ఆగిపోయింది ఫ్రెండ్స్, అందుకోసమనే గేట్ అయితే తెరవడం అయితే జరిగింది. సో గేట్ నుంచి బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఊరికి పోతున్నాం పెళ్ళికి, ఇంకా మన ప్రయాణం కొనసాగిస్తాం. సో మీకు ఎక్కడ ఆగిందో నేను చూపిస్తా రైలు అయితే. సో అక్కడ ఆగింది ఫ్రెండ్స్. సో కాబట్టి మన ప్రయాణం కొనసాగిస్తాం, పెళ్ళికైతే పోవాలి, టైం అవుతుంది. पहले मिलते हैं, बाद में तुम ना पूछने का मैं ए कहीं कहीं शव नहीं बोलता, स्पॉट में हुआ चालू हुआ।
ఏ మించే
हाँ
వాలేకుమ్ సలాం.
ఓకే ఫ్రెండ్స్, పెళ్ళికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. గిఫ్ట్ ఇస్తున్నాం, తీసుకోమమ్మా.
సరే సరే సరే.
खूब बा ए इंजे देखना कभी उधर देखा
గిఫ్ట్ ये నాకు కడా కడా బతలా చుకే
కడా కడే నక్కోలే.
ఏ చుకే తు ఏ పకడే తురా పకడే. పెళ్లి ఫ్రెండ్స్, మా మామ పెళ్లి.
మా మామ పెళ్ళికైతే రెండు కడాయిలు ఇచ్చాం ఫ్రెండ్స్. ఇది ఒకటే నాది, ఇది వేరే వాళ్ళది, ఇది ఇది ఒకటి ఇచ్చాం ఫ్రెండ్స్. ఇంకా రెండు ఉన్నాయి, తర్వాత వేసాం ఫ్రెండ్స్.
పెళ్లి ఎందుకు చేసుకున్నారు?
यहाँ के लिए ठहरा कर भा, वो बाद में कट कर लेते हैं। अब
बोला पैसा बोला.
क्या नकले चिकन मिल रहा तू चिकन मिल, मैं बोलता हूँ.
చికెన్ మిల్లు మిల్కు
ఫస్ట్ మా మామ నడిపిన ఫ్రెండ్ ఈ మంచి ఫ్రెండ్ ఫస్ట్ అయితే. ఆ తర్వాత ఇంకో మహానుభావుడు ఉన్నాడు, వస్తున్నాడు, వచ్చేస్తున్నాడు. అదే అడుగుదా వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం మా మామ పెళ్లి పట్ల ఏమని చెప్తారు. సో ఫ్రెండ్ పెళ్ళయిందానికి చాలా హ్యాపీగా నవ్వుకుంటున్నాడు మా నాన్న, చాలా హ్యాపీగా ఉంది. నిన్నటి నుంచి హ్యాపీలోనే ఉన్నాడు.
వాళ్ళన్న వచ్చినాడు
ఏ వాళ్ళ బాబాయ్
వాళ్ళ బాబాయ్ వీళ్ళు గెదరోళ్ళు.
కాట్రే, వాళ్ళ బాబాయ్ వాళ్ళ పెద్దన్న. సరే వాళ్ళ పెద్దన్న.
చూడు.
వా
చిన్న పిల్లగాడు పెళ్లి చేసుకున్నాడు.
మా మామ పెద్దోడైనా చిన్న పిల్లలు తగలుస్తున్నాడు, చాలా ఆనందంగా ఉంది.
క్వశ్చన్ బోల్తే చెప్పారు కదా, ఏ క్వశ్చన్ బోల్తే ఈ రోజు రాత్రి
వాళ్ళన్న పెద్దన్న. ఫ్రెండ్స్ మా మామ మ్యారేజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ మ్యారేజ్ ఎలా జరిగిందో వాళ్ళ ఫ్రెండ్స్ మాటల్లోనే విందాం.
చాలా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్ మ్యారేజ్కి వచ్చినాం, మా ఫ్రెండ్స్ అల్లా అందరూ వచ్చినాం. బిర్యానీ పెట్టినాడు,
అన్న మైక్ దగ్గర పెట్టుకున్నా నువ్వు.
బిర్యానీ పెట్టినాడు,
లేదంటాడు.
చెక్క తెచ్చినాడు, లింగ్ ఇచ్చినాడు. బిర్యానీ ఇప్పుడు త్వరలో అవుతుంది. బాగా చాలా హ్యాపీగా ఉంది. కొన్ని నిద్ర లేకున్నా రాత్రుల్లో పాల్గొన్నాడు. ఈ రోజుకి పెళ్లి అవుతున్నది.
చాలా సంతోషంగా అయితే ఉంది. బిర్యానీ పెట్టించినాడు, ఒక జత డ్రెస్ ఇప్పించినాడా?
చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక ఒక జత డ్రెస్ ఇప్పించినాడు.
అక్కడ అన్నకి ఇవ్వండి మైకు.
హలో, ఈరోజు అయితే మా ఎట్టకేలకు మా ఫ్రెండ్స్ పెండ్లు అయింది. ఈరోజు ఎన్నో చోట్ల బుడకం పిల్ల ఎవరు ఇయ్యలేదు. ఈ నాళంలో పెద్ద ఈ పెద్ద మనుషులు కొంచెం వీడియో ఒకటి తీయండి. ఈ పెద్ద మనుషులు పెద్ద మనుషులు చేసుకొని పిల్లని ఇవ్వడంతో ఈరోజు మా ఫ్రెండ్కి అట్లే ఒక జత అందరికి బట్టలు ఒకసారి మా ఫ్రెండ్స్కి బట్టలు ఇప్పించినాడు.
ఎక్కడ?
మా ఫ్రెండ్ గాంధీ పెద్ద మనసు, మా ఫ్రెండ్ గాంధీ పెద్ద మనసు ఈ రోజుతో.
దాన్ని రెండు రెండు చేసి ఇచ్చాడా?
ఇప్పుడు వాళ్ళ మూడో ఫ్రెండ్ మాట్లాడుతున్నారు.
నాకు మాటలే బూబు బ్యాట్,
హుసేని, హుసేని కంగారు పడదు హుసేని, ఇంకా ఐదు నిమిషాలు ఉంది.
నాకే మాటలు రావడం లేదు.
హుసేని
నేను నాకెందుకు
వచ్చేటప్పుడు కడిగేసుకో.
మా మామ ఫ్రెండ్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్రెండ్స్. అన్న చెప్పండి అన్న, మీకు మీ ఫ్రెండ్ పెళ్ళి కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
పెళ్ళికేం వచ్చినామా, తాగి కడిగినట్లల్లా నూరు ఇన్నూరు ఇస్తాడు. మామ ఎనిమిది మంది ఉన్నాము.
మాకు దాదాపు అంటే ఒక నాలుగైదు వేలు ఖర్చు వస్తుంది.
బిర్యానీతో సరి పెడుతున్నాడు అంతేనా?
బిర్యానీ ఒకటి ఎంత తినండి, ఊర్లో పోయినాక తంప సప్పులు ఇప్పిస్తానని చెప్పినాడు.
మంది అయితే వద్దు చాలా
ముందైతే ఇటు లేదు. ఏమన్నా అంటే ఈ మెసేజ్లో తాగేకి వద్దంటారు, ఏదో ఒకటి అట్లా చెప్తుంటారు చూడు,
అట్లా ఎట్లా చెప్తున్నాడా?
అంతే.
సరే ఓకైతే మీకైతే చాలా బాధ అనిపిస్తుంది ఈ విషయం మీద.
బా బాధ ఏం చెప్పుకున్నాడు, అంత బాధ ఉండదు
చిన్నప్పటి నుంచి ఆ మందు కోసం నమ్ముకుని ఉన్నారు అట్లయితే మీరు,
అంతే.
అంటే ఈ పెళ్లిలో తాగాలని మీకు చాలా.
అంతేనా?
వీని పెళ్ళి ఒకటే లాస్ట్ ఉండదు ఇదే. దానికోసం అయితే
మరి మరి లాస్ట్కి ఐటమ్ చేస్తున్నాడా?
మరి ఎలా చేస్తాడో ముందు ముందు చూడాలంటారా?
ముందు ముందుగా అంతే. ఇంకా ఇంట్లోనే రెండు మూడు పూటలు కదా, రెండే పూటలు తినేది పువ్వ. జంతా బంక్ బంక్ మనిషి యాడ చూసిలే మేము.
అట్లా ఆ పక్కన మైక్ ఇవ్వండి అన్న.
తీసుకోపా.
ఏ నువ్వు బాబా
మా నాన్న హుసేని మాటలతో
మాట మాట
మా ఏం మాట్లాడతా
మాటలు చాలా బాగా మాట్లాడతారన్న.
మాట్లాడారు ఒకటి వాని మీదే చెప్పాల. ఆ లింగిలో పెద్ద లింగిలు తెచ్చింటే చిన్న.
అనా అనా హుసేన్ అన్న, అనా హుసేన్ అన్న, ఇప్పుడు చెప్పనా మీ మామ పెళ్లి గురించి నువ్వు చెప్పు, ఎలా అనిపిస్తుంది అది మీ మామ పెళ్లి గురించి?
అన్నా? మా మా మామది పెళ్ళి అయితే బాగా జరిగింది. ఏమంటే వయసు ఎక్కువైపోయి కాసి లాస్ట్ వయసులో చేసుకున్నాడు మా మామ పెళ్ళి. అందువల్ల కొంచెం చాలా ఫీల్ అవుతాడు మా మామ. పార్టీ అడిగితే ఇవ్వడం లేదు, నూరు ఇన్నూరు ఇస్తాడు. పార్టీ అప్పుడే అంటే
దానిలోనే సరి చేసుకోండి అంటారు దాంట్లో సరి చేసుకో అంటాడు.
దాంట్లోనే షేర్ చేసుకున్నాడు అంటాడు. ఏమన్నా అడిగితే సార్కి ఒకసారి అది కత్తి చూపిస్తాడు పొడిసేకే. అందువల్ల ఇంకా మా అందరిది ఇది ఇంతవరకు బాగా జరిగేది.
మంది ఇప్పియాలని కోరుకుంటున్నావు అంతే.
మంది ఇప్పియాలని కోరుకుంటాం.
నాకు మా ఆయనకి
మా అన్న మాట్లాడతాడు.
అన్న మీకు ఏమవుతారన్న?
మా మామ అతడు.
మీ మామ?
ఏ బామాడదా
మనముడు అవుతాడు, మనముడు మనముడు అవుతాడు.
మనుమడా మామ?
మామ మామ అతడు.
మామ. మీ మా మీ మామ పెళ్ళి ఎలా అనిపిస్తుంది మీకు?
ఏ బాగా బాగా సంతోషం ఉంది, బాగుంది.
చాలా బాగా జరిగింది అనిపిస్తుంది, బాగుంది. మీకేమన్నా డిమాండ్ చేస్తున్నారు ఏమన్నా ఇప్పియాలని?
పిల్లలు మూడు మూడు రోజులే డిమాండ్ చేసేకి, కానీ ఇవ్వడు.
కొద్దిగా గట్టిగా మాట్లాడాలా? అసలు ఇవ్వటం లేదు అంటే రేపు ఇస్తాను ఎల్లుండి ఇస్తానని చెప్తున్నాడు.
లేదు
ఓకేనా?
కాదు, డబ్బులు
డబ్బులా డబ్బులా
డబ్బులు ఇవ్వడు, ఫోన్పే చేయవాడు,
ఫోన్ పే చేయడు, డబ్బులు ఇవ్వడు, ఇక అడిగిందని ఇప్పిడు.
డబ్బులు ఇవ్వడు, ఇప్పిడు.
సో కాబట్టి ఫ్రెండ్స్ మా మా మామ ఫ్రెండ్స్ అయితే స్పందనలు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా.
ए वैसे के चोरी के कहीं का होता है
ఇప్పుడు మా మామ
షాదీ ముబారక్.
పెళ్లి కొడుకు.
నేను పెళ్లి కొడుకుతో మాట్లాడిస్తున్నాం ఫ్రెండ్స్.
यूट्यूब में आते तेरे
సో చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆ హ్యాపీనెస్ లో అసలు మాట్లాడని రావటం లేదు ఫ్రెండ్స్.
ఈ రోజే నాదే అవుతుందని భారీ గర్వంగా చెప్పుకుంటున్నాడు.
వేరే నీ ఫ్రెండ్స్ మ్యారేజ్ అయితే చాలా బాగా అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మేము మ్యారేజ్ అయిపోయిన తర్వాత భోజనాలు చేసుకొని బంధువులతో మాట్లాడి వచ్చేసరికి అక్కడ మూడు గంటలకు వదిలాను ఫ్రెండ్స్. మా ఊరికి వచ్చేపాటికైతే ఐదున్నర కావస్తుంది. కాబట్టి చాలా దూరం అయితే చాలా దూరం ఉంది ఫ్రెండ్స్ ఆ ఊరైతే. నాకైతే చాలా దూరం అనిపించింది. ఎందుకంటే ఆ ఊరికైతే రోడ్లు అయితే సరిగ్గా లేవు, చాలా మట్టి రోడ్లు అయితే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎలాగోలాగైతే మ్యారేజ్ అయితే కంప్లీట్ చేసి వచ్చాం కాబట్టి. సో మీరు కానీ చూస్తున్నారు ఎలా ఉంది అనేది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఏమైనా చెప్పాల్సి ఉంటే నాకు కింద కామెంట్లో చెప్పండి, నేను దానికి దానికి ఆన్సర్ అయితే నేను ఇస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.